Pithapuram మాజీ ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, Pithapuram T D P incharge S V S N Varma. Varma అని చెప్తే చాలు pithapuram కోటపై జెండా ఎగరేస్తారని చిన్న పిల్లల దగ్గర నుంచి ఎనభై ఏళ్ళ వృద్ధుల వరకు చెప్తారు. రాజకీయాల్లో కాకలు తీరి అంటే రాజులు ఎలా ఉంటారు ప్రాణం పెడితే అంటే ఉదాహరణ ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి వెంటనే మరుక్షణమే టీడీపీలో చేరిపోయి తన నమ్మకాన్ని, ఒక క్షత్రియుడిగా తన నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. ఈరోజు వంగ గీత కావచ్చు, లేదా దొరబాబు కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరు తిరిగినా కూడా వాళ్ళ ముందే ప్రజలు మా వర్మ అని చెప్తున్నారంటే ఆయన ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయి ఒకసారి వర్మ గారు? సరే, టీడీపీ జనసేన బీజేపీ కూడా కలిసింది, ఎలా ఉన్నాయి
ఫస్ట్ టీడీపీ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఆ పార్టీ అనేది ఒక ఇండస్ట్రీ. ప్రతిరోజు కూడా మేమందరం కూడా కష్టపడి ప్రజల్లో ఉంటూ, ప్రజా సమస్యల మీద పోరాడుతూ, రైతాంగ సమస్యల మీద పోరాడుతూ, పేదవాళ్ళ సమస్యల మీద పోరాడుతూ, అధినాయకుడు ఆదేశాల ప్రకారం క్రమశిక్షణ ప్రకారం పనిచేస్తున్న పార్టీ, పునాదులు బలీయంగా ఉన్న పార్టీకి బీజేపీ జనసేన తోడవడం ఇంకా బాహుబలి అయింది. ఎట్టి పరిస్థితుల్లోనే నూట డెబ్బై ఐదుకి వన్ ఫిఫ్టీ సీట్స్ ఈ కూటమి విన్ అవుద్ది. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. రెండవది, చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలి అన్న నినాదం ప్రజల్లో బాగా ఉంది, గెలిపించుకోవాలని. అలాగే జైల్లో అన్యాయంగా జైల్లో పెట్టారు, అటువంటి వ్యక్తి మచ్చలేని వ్యక్తి అన్న ఒక బాధ ప్రజల గుండెల్లో ఉండిపోయింది. ఆ కసి కోపం కూడా ఓటు ద్వారా చంద్రబాబు నాయుడు గారిని సంతోషపెట్టే విధంగా ప్రజలు ఉన్నారు.
సార్? వర్మ అంటే ఒక ట్రెండ్ సెట్టర్. మీరు చూసారు, పార్టీకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఒక ట్రబుల్ షూటర్గా మిమ్మల్ని పంపిస్తారు. పబ్లిక్ కూడా వర్మ పోటీ చేస్తారా లేదా పొత్తులు వేస్తారా పక్కన పెడితే మా వర్మ మాకు కావాలని అడుగుతున్నారు. నిన్న చూసాం ఎంపీ వంగ గీత వెళ్తే అక్కడ నిలదీసి వర్మ గురించి ప్రజలు మాట్లాడారంటే ఎలా ఊహించుకోవచ్చు?
అంటే ఇక్కడ ఏంటంటే అండి, మన ఇంట్లో కొడుకున్నాడు అనుకోండి, అంటే నియోజకవర్గం కుటుంబం అనుకున్నాం. తల్లిదండ్రులు కష్టం చూస్తాడు, అన్నదమ్ములు కష్టం చూస్తాడు, అప్పచెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేస్తాడు, నిరంతరం కష్టపడతాడు. అంటే కుటుంబంలో నిరంతర కష్టజీవి పెద్ద కొడుకు. ఆ పెద్ద కొడుకు నేనే. రైతు నీళ్ళు లేకపోతే పోరాటం, ధాన్యం కొనకపోతే పోరాటం, మునిగిపోతే పోరాటం, ఇన్ని రకాలుగా ఐదేళ్ళు నిరంతరం కష్టపడి అలసిపోతూ ఉన్నాం. రోజుకి పన్నెండు గంటలు పదమూడు గంటలు పనిచేసి. నేను ఒకటి అడుగుతున్నా వంగా గీత గారిని మీ ద్వారా, రెండు వేల తొమ్మిదిలో వంగా గీత గారు నా మీద వెయ్యి ఓట్లతో నెగ్గింది. ఆవిడ తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పనిచేసింది. నేను ఓడిపోయా. తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను ప్రజల కష్టాల్లో ఉన్నాను కదా, ప్రజల ఇబ్బందుల్లో ఉన్నాను కదా. ఓకే, పద్నాలుగులో కొడుకు చేసినట్టు ఎలక్షన్ చేశారు, యాభై వేలతో గెలిపించారు. భారతదేశ వ్యాప్తంగా రికార్డు.
ఇండిపెండెంట్ గెలిపించారా
కసితో అభివృద్ధి చేశాను నేను రెండు వేల ఎనిమిది వందల కోట్లతో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఏమా ఈ గీతక్కయ్య గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎక్కడున్నారు?
ఇంకేళ్ళు లేరన్న
ఉన్నారు, వాళ్ళు సొంతూళ్ళలో ఉన్నారు, వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడికి ఎందుకు వస్తారు? pithapuram ఓటు కోసం వస్తారు, ఓటు వేయించుకుంటారు, మళ్ళీ కనపడరు. అదేలాగా మళ్ళీ ఐదేళ్ళ తర్వాత ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. వచ్చి పెళ్ళిళ్ళలో గారెలు బూర్లు ఇలా వేస్తుంటుందన్నమాట ఆవిడ, అదో స్టైల్. ఇంక ఇప్పుడు నమ్మరు అవన్నీ.
ఎంపీగా కనీసం మీ నియోజకవర్గం ఏమైనా ఇచ్చారా సార్?
చెప్తే వస్తున్నా. పంతొమ్మిదిలో ఎంపీగా గెలిచింది ఆవిడ. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఓడిపోయినప్పుడు ఎలా కనపడిన గీతక్కయ్య, ఎంపీగా గెలిచిన గీతక్కయ్య పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనపడాలా అక్కర్లేదా? కరోనా వచ్చింది, తలుపులు బిగించుకుని ఉన్నారా, బయటకు వచ్చారా? ఇంతమంది చనిపోతుంటే నేనున్నానని బయటకు వచ్చారా? రాలేదు. మేము నూట యాభై పీపీ సూట్లతో తిరిగాం, శానిటేషన్ చేసాం. ప్రజలకి నేను తిరుగుతుంటే వర్మ తిరుగుతున్నాడు, మనకు భయం ఏంటని ఒక ఇది వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం, మన రెమెడీసివిర్ ఇంజక్షన్ ఇచ్చాం, ఇమ్యూనిటీ ఫుడ్ ఇచ్చాం, బ్లాక్ ఫంగస్ ఇంజక్షన్ సబ్సిడీ మీద తెప్పించాం, మాస్కులు లక్షల మాస్కులు పంచాం. అంటే ప్రజలు ఎలా చూసుకుని ఇవి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కనపడలేదు, ఇప్పుడు ఇరవై రోజుల నుంచి కనపడదు.
ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి
ప్రజల ప్రశ్న అది, అంటే ఓటు గురించి వచ్చింది. నేను ఒకటి అడుగుతున్నా, ఇదే మీ సొంత ఊరైతే, ఇదే మీ సొంత నియోజకవర్గం అయితే కనపడకుండా ఉంటారా? మీరు పొన్నూరు కాబట్టి, ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళు కాబట్టి, నేను అందుకనే అంటున్నా, ఎక్కడ మీటింగ్ పెట్టినా మా ఊరు ఇది, మా జిల్లా ఇది చెప్పు, ఓట్లు అడుగు. నేను అడిగేది అదే. నేను నేను అడుగుతా అలాగా. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, చిన్నప్పటి నుంచి నా కష్టాలు తెలుసు, రైతు కష్టాలు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఓడిపోయినా కసిగా పనిచేస్తున్నాం. అధికారంలో వచ్చిన పొన్నూరోళ్ళు, గెలిచిన పొన్నూరోళ్ళు కూడా పేదవాళ్ళకి సహాయంగా లేరు. ఓడిన స్థానికుడు కూడా వదిలేస్తే వీళ్ళు ఎక్కడికి పోతారన్న ఆలోచనతో నేను పనిచేస్తాను, నిరంతరం పనిచేస్తాను. ఈవేళ ప్రజలు కూడా ఒకటి అడగదలుచుకున్నాం మీ ద్వారా. పద్దెనిమిది ఏళ్ళు కష్టం, ఈ ఐదేళ్ళు పోతే అది పదమూడు, ఈ ఐదేళ్ళు నేను కలుపుకోండి అంటే అంత జ్ఞాపకం ఉండదు కదా ప్రజలకి. ఈ ఐదు సంవత్సరాలు మబ్బేస్తే సూర్యుడన్నా కనపడలేదు, కానీ వర్షం వచ్చినా, వానొచ్చినా, వరద వచ్చినా, తుఫాన్ వచ్చినా వర్మ కనపడాలి లేదా? మరి అదేవిధంగా ధాన్యం కొనకపోతే మన వర్మ రావాలి, పంటలు మునిగిపోతే మన వర్మ రావాలి, నీరు ఇవ్వకపోతే మన వర్మ రావాలి.
రబ్బీకి నీరు అవ్వకపోతే వర్మ రావు.
ఎక్కడండి ఈ ప్రజాప్రతినిధులు పొన్నూరు ఎక్కడున్నారు? మేము ఆ విధంగా ప్రజలతో ఉంటున్నాం. ప్రజలను కూడా నేను అడుగుతున్నా, ఈ పోటీ కూడా శ్రమించి కష్టపడే నాయకుడికి, మెరుపులాగా ఐదు సంవత్సరాలకు వచ్చి ఓటు అడిగే పొన్నూరు నాయకులకి మధ్యన పోరాటం. శ్రమించి కష్టపడే నాయకుడికి ఓటేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా మీకు కష్టపడే నాయకుడిని గెలిపించింది pithapuram. పెద్ద పెద్ద నాయకులు వచ్చినా ఓడించారు. అంచేత నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కష్టపడే నాయకుడు నాయకులు తయారవుతారు. ఇంకా నన్ను చూసి, ప్రజల తీర్పు చూసి. లేదు ఓడించారు, దానికి కూడా రికార్డు ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవడు కూడా ప్రజల కోసం కష్టపడ్డారు. ఎందుకురా వర్మను ఐదేళ్ళు పనిచేశాడు, పద్దెనిమిది ఏళ్ళు ఏమైనా వేసారేటి, మనం కూడా ఎందుకు ఇరవై రోజుల ముందు ఆ గీతక్కలాగా వెళ్తే సరిపోద్ది, ప్రజలకు పని ఏంటి అన్నది నినాదం వస్తుంది. చాలా డేంజరస్ సిగ్నల్ అది. ఏం చేయాలంటే ఇంకా ప్రజలకి నాయకులకి అనుసంధానం అన్నది పక్కకు పోతే, అటాచ్మెంట్ అన్న పక్కకు పోతే, మా నాయకులు తెలివిగలవారు, స్థానికుడికే ఓటేస్తారు, నా కష్టాన్ని గుర్తిస్తారు. అంచేత ఈరోజు నన్ను మీరు కావాలి, మీరు ఎలాగుంటారో మాకు అనవసరం, మీరు కావాలని చెప్పి ఎక్కడికక్కడ ప్రజలు అడుగుతూ ఉన్నారు.
Public is demand.
Public. నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ నియోజకవర్గంలో నేను ఒక్క రూపాయి అవినీతి చేయని ఏకైక నాయకుడు నేను ఒక్కనే.
సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే చంద్రబాబు జైలుకి వెళ్ళిన తర్వాత మాత్రమే తెలుగుదేశం పార్టీ నాయకులు బయటకు వచ్చారు. కేసులకు భయపడి కొందరు, అక్రమ లావాదేవీలు బయటపడతాయని కొందరు. అయినప్పటికీ కూడా లెక్క చేయకుండా వర్మ ఒక్కడే రోడ్డు మీద తిరిగాడని స్టేట్ పార్టీ ఆఫీస్ వర్గాలు చెప్తున్నాయి, ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నాయి, మీ జిల్లా నాయకులు చెప్తున్నారు. అంత భయం లేకుండా ఎలా తిరగలిగారు?
నా దగ్గర అవినీతి లేదు. నేను చంద్రబాబు తయారు చేసిన తాలిబాన్ సైనికుడిని. నేను చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన పార్టీని నిలబెట్టాలి. బయటికి రాకపోతే ఎలా కుదురుతుందండి? మీరు ఎలక్షన్ ముందు బయటకు వచ్చి నాయకులు నీకు స్వార్థం ఉంటే ఎలాగా, భయం ఉంటే మాకు ఇబ్బందులు తగిలే, మేము బయటికి చెప్పుకోలేదు, ఆర్థికమైన ఇబ్బందులు తగిలే, రకరకాల హెరాస్మెంట్లు తగిలే, ఏం చేస్తారు, ఏం చేయగలరు, పోతే లోపలాడేస్తారు. ఎప్పుడన్నా మనం అవినీతి చేసినా, ఒకరికి అన్యాయం చేసినా, ఒకరిది మనం ఏదైనా ఇబ్బంది పెట్టినా భయపడాలి. భయం ఎందుకు ఉండదు? మనం నీతిగా బతికినప్పుడు భయం ఉండదు. ఈవేళ గీత అక్కయ్య గ్రామాల్లో ఎందుకు వెళ్ళకపోతుంది? మెల్లిగా ఇలాగా ఇలాగా మెల్లిగా ఇలా తలుపులు తీసినట్టు మెల్లి మెల్లిగా ఎంటర్ అవుతుంది. కారణం ఏంటి? ప్రజలను వదిలేసామని ఆవిడ తెలుసు. ప్రజలకు ఏ పని ఇచ్చినా ఆవిడ చిరునవ్వు, సెల్ ఫోన్. నేను ఒకటి అడుగుతాను, ఈ పదేళ్ళు సెల్ ఫోన్ ఎత్తుందండి ఆవిడ. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సెల్ ఫోన్లో pithapuram లోకల్ నెంబర్ ఒకటి చూపించమనండి, లేదు. అంచేత తిరగబడుతున్నారు గ్రామాల్లో. గ్రామాలు ఇప్పుడు అర్థం చేసుకున్నారు, పొన్నూరు బయట వాళ్ళు నాయకత్వం వస్తే ఎలాగుంటుంది పరిస్థితి. వాళ్ళు వచ్చేది మన కష్టాన్ని తీర్చడానికి కోసం కాదు, మన దగ్గర ఉన్న ఓటుని దొంగిలించడానికి వస్తున్నారు. మనం ఆ మాయలో పడకూడదు అన్నది ప్రజలు నిర్ణయించుకున్నారు.
సార్, ఫైనల్గా మీరు చెప్పిందో జనం చెప్తున్నారు, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఎక్కడో కడియం నుంచి వచ్చాడు, గీత ఎక్కడో పొన్నూరు నుంచి వచ్చింది, వర్మ స్థానికుడు, కష్టాల్లో మా వెంట ఉన్నాడు, వర్మ మాకు కావాలి అన్నారు. పొత్తులు ఏదైనా తేడా వస్తే వర్మ గారి పరిస్థితి ఏంటి అంటే పబ్లిక్ అడుగుతున్నారు సార్.
పొత్తులు తేడా రావడానికి అవకాశం లేదు. ఎంచేదంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. గద్దె దించాలంటే పోరాటం చేసేవాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి, పోరాటం చేసి గెలిచేవాడు. అందులో నేనున్నానని భావిస్తున్నాను. నాకంటే గట్టిగా పోరాటం చేసేవాడు కానీ ప్రజాభిమానం ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఎవరున్నా ప్రజల్లో ఎవరైతే ఉన్నారో, ప్రజల గుండెల్లో ఎవరైతే ఉన్నారో, స్థానికుడు ఎవడైతే ఉన్నాడో, నిరంతరం ప్రజల కోసం పనిచేసేవాడు ఎవడైతే ఉన్నాడో, వైసీపీ పార్టీని తరిమి కొట్టగల సత్తా ఉన్న నాయకుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళకే వాళ్ళిద్దరూ నిర్ణయం చేస్తారు.
సార్, ఎలాంటి షరతులు లేకుండా దొరబాబు ఇటు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు ద్వారాల వైపు చూస్తున్నారు, వస్తే చేసుకునే అవకాశం ఉంది
దొరబాబు
సార్?
ఒక విషయం చెప్పాలంటే దొరబాబు విషయంలో మాకు పొలిటికల్గా ఇది ఉన్నా సరే ఏ పార్టీ కూడా అండి ఒక ఎమ్మెల్యే ఉండగా ఒక ఇన్ఛార్జిని వేయడం అన్నది తెంగరోళ్ళు చేసే పని, ఒక రాజకీయ నాయకుడు చేసే పని కాదు అది. అదంటే ఒక హెరాస్మెంట్, అందులో ఆనందం జగన్మోహన్ రెడ్డికి. ఏ రేపు ఎలక్షన్ నోటీస్ వచ్చాక ఎవడికి కావాలితే వాడికి ఇచ్చుకో, టికెట్ ఎవడు అడుగుతాడు? మా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఏమన్నా అవమానించడా? అంటే సేవ చేసుకుని నీకు ఈవేళ అవసరం తీరిపోయింది, నీ అవసరానికి ఏదో పనికిమాలిన సర్వేలో ఏదో వచ్చిందని చెప్పి అన్ని పార్టీలకి అంటున్నాను నేను, నిన్ను అవమానించడం అన్నది ప్రజల గుండెల్లో ఉంటుంది. ఆ బాధ ఉన్న వాళ్ళల్లా కూడా వర్మకు ఓటేస్తారు.
అంటే ఆయన పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారు, ఆయన పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారు.
అవును, ఏంటి నాకు అర్థం అవ్వలేదు.
దొరబాబు మీ పార్టీ కానీ జనసేన కానీ మన బీజేపీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని బయట
మా పార్టీకి వస్తే కౌగిలించి తీసుకుంటాం, తప్పే ఉంది. పార్టీకి వస్తే పార్టీ బలపడుతుంది కదా ఎవరు.
తెలుగుదేశం పార్టీకి తాలిబాన్ సైనికుడిని చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చూడాలి, పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి ఖచ్చితంగా జెండా ఎగరేస్తాం. దొరబాబుకి జరిగింది నాకు ప్రత్యర్థి అయినప్పటికీ అతనికి జరిగింది అవమానమే. ఖచ్చితంగా మా పార్టీలోకి వస్తే సాదరంగా ఆహ్వానిస్తా, స్వాగతం పలుకుతా, ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో నేనున్నాను, ప్రజల మద్దతు నాకు ఉంటుందని వర్మ గారు చెప్పడం జరిగింది. Back to studio.